పటాన్చెరు పట్టణం శిశు మందిర్ స్కూల్లో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ ఆధ్వర్యంలో శతాబ్ది జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య వక్త మెదక్ విభాగం సంపర్క ప్రముఖ్ గోల్కొండ రాఘవులు విచ్చేసి వెయ్యి మంది స్వయం సేవకుల సమక్షంలో భగవద్ధ్వజం ఎగిరవేస్తూ సదా వత్సలే మాతృభూమి గానం ఆలపిస్తూ భారతమాతకు ప్రణామం చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రతిష్టానంపురం నగర్ పటాన్ చెరువులో వెయ్యి మంది స్వయం సంఘ సేవకులచే ఘనంగా పథ సంచలనం నిర్వహించడం జరిగిందన్నారు. రూట్ మార్చ్ చేస్తూ గల్లీ గల్లీలో తిరుగుతూ క్రమశిక్షణతో అడుగులు అడుగులో వేస్తూ చెయ్యిలో చెయ్యి వేస్తూ పరమ వైభవ స్థితికి చేరుకునే విధంగా స్వయం సేవకులు దేశభక్తి నిర్మాణం కోసం రూట్ మార్చ్ నిర్వహించడం జరిగిందన్నారు. ఈ రూట్ మార్చ్ లో ఏబీవీపీ విభాగం, బజ్రంగ్ దళ్ విభాగం, బీజేపీ విభాగం మరియు హిందూ సనాతన సోదరులు దేశభక్తి చాటుతూ రూట్ మార్చ్ లో పాల్గొనే పాల్గొంటున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్రీయ స్వయం సేవక్ ప్రముఖులు, బీజేపీ ప్రముఖులు, ఏబీవీపీ విభాగం ప్రముఖులు, బజ్రంగ్ దళ్ విభాగం ప్రముఖులు, హిందూ సోదరులు పాల్గొన్నారు.
పటాన్చెరు నగరంలో మరి ఈరోజు ఆదివారం రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ శతాబ్ది ఉత్సవాలు జరిగిన ఉత్సవంలో ఈరోజు రూట్ మార్చ్ అంటే పథ సంచలనం చేయడం జరిగింది. కాబట్టి ఈ నగరం పది బస్తీల నుంచి అందరూ స్వయం సేవకులు పాల్గొని ఈ యొక్క పథ సంచలనంలో పాల్గొన్నారు. మరి అదేవిధంగా విజయదశమి సందర్భంగా సంఘం పిలుపునిచ్చిన కారణంగా పది బస్తీలలో పది విజయదశమి ఉత్సవాలు జరగడం జరిగింది. మరి అదేవిధంగా పథ సంచలనం కూడా జరిగింది.
సంఘం ప్రారంభమై వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్నది మన విజయదశమి రోజు. ఆ సందర్భంగా అఖిల భారత స్థాయిలో గ్రామ గ్రామాన విజయదశమి ఉత్సవాలు జరుపుకున్నది. అలాగే ప్రతి నాలుగు ఐదు గ్రామాలకు ఒక ఉపమండలము, ఓ రెండు మూడు ఉపమండలాలు కలిసి ఒక మండలము, ఆ నగరవారీగా ఈ యొక్క సంచలన కార్యక్రమం అంటే రూట్ మార్చ్ ఏకరూప దుస్తులు ధరించి కాల్లో కాళ్ళు కలుపుతూ ఒకటే మిలిటరీ బ్యాండ్ రూపంలో మనము పథసంచలనం చేసుకుంటాం. దాంట్లో భాగంగా మనము భారతదేశ వ్యాప్తంగా చాలా చిన్న చిన్న ప్రాంతాల్లో కూడా రూట్ మార్చ్ జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు పటాన్చెరు నగరంలో వీధి వీధిన మన యొక్క స్వయం సేవకులందరూ కూడా విశేషమైన స్థాయిలో దాదాపు ఆరు వందల పైన ఆ యొక్క స్వయం సేవకులందరూ కూడా ఈ యొక్క సంచలనంలో పాల్గొనడం జరిగింది. ఒకటే కలంగా కలుపుతూ మిలిటరీ రూపకంగా ముందుకు జరిగింది. దీనికి కారణం ఏంటంటే వంద సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ గ్రామ గ్రామానికి బస్తీ బస్తీకి చేరుకోవాలని ఒక లక్ష్యంతో ముందుకెళ్తుంది. దాంట్లో భాగంగా ఎనభై వేల శాఖల వరకు ఉన్న యొక్క సంఘము ఈ యొక్క విజయదశమితోని దాదాపు ఆరు లక్షల గ్రామాలు మొత్తం భారతదేశంలో ఉన్నాయో అన్నిటికీ చేరుకోవాలనే లక్ష్యంతో ముందుకెళ్తుంది. సంఘం యొక్క నిర్మాణం ఏంటంటే సంఘటన, అంటే అందరినీ కలుపుతూ హిందూ బంధువులందరినీ సమాజంలో ఉన్న నిమ్న అన్ని వర్గాలను కలుపుకుంటూ ముందుకు తీసుకెళ్లి సమాజంలో భాగం కావాలి సంఘం అన్న ఉద్దేశంతో కింది స్థాయి వరకు వెళ్తా ఉంది. సమాజంలో పిల్లల నుంచి తీసుకుంటే వృద్ధుల వరకు, మహిళలకు, అటవీ జాతుల వారికి అందరికీ కూడా విశేషమైన ప్రకల్పాల రూపంలో కార్యక్రమాలు చేపడుతూ ఆ సంఘము కింది స్థాయికి చేరుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. సంఘం ఏదైతే ముఖ్యంగా భారతదేశంలోని హిందువులందరినీ ఏకత్రితం చేయాలి, ప్రపంచానికి మానవాళికి మొత్తం శ్రేయస్కరంగా భారతదేశం నిలబడాలి. తద్వారా ప్రపంచానికి ఒక తలమానికంగా సార్వభౌ పరమవైభవ స్థితి అంటే అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనేది తత్వం ఉందో అది సంఘం పాటిస్తూ నిత్యం దాని దిశగా ముందుకెళ్తుంది. దీంట్లో కార్యక్రమం ఈ సంవత్సరం మొత్తం కూడా వివిధ రకాల కార్యక్రమాలు యువత కావచ్చు, ప్రౌఢులకు కావచ్చు, కుల సంఘాల వారికి కావచ్చు, సామాజిక సద్భావన సద్భావన పేరుతో మనం ముందుకెళ్తున్నాం. అట్లాగే సమాజంలో కూడా ప్రభావితం చేయగలిగిన ప్రతిష్ఠులందరినీ కూడా ఏక వివిధ నగరాల వారిగా కలిపి వారిలో కూడా సంఘం ఏం చేస్తుంది, ఇన్ని రోజులు ఏం చేసింది, రాబోయే కాలంలో సమాజంలో ఎలా కలిసిపోవాలని ప్రయత్నం చేస్తూ ఉంది అని పంతొమ్మిది వందల ఇరవై ఆరు విజయదశమి వరకు కూడా కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నాం. అందులో భాగంగా.